ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ మాథ్యూ హెడెన్ అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఇంగ్లాండ్కి చెందినటువంటి క్రికెట్ ప్లేయర్ రూట్ ఆస్ట్రేలియాలో జరగబోయినటువంటి యాషెస్ టెస్ట్ సిరీస్లో మొదటి సెంచరీ చేస్తాడని కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఒకవేళ మొదటి సెంచరీ చేయకపోతే నేను నగ్నంగా నడుస్తానంటూ ఈ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. దాంతో ఇప్పుడు అందరూ కూడా రకరకాలుగా స్పందిస్తున్నారు. ముఖ్యంగా తన కూతురు గ్రెస్ అయితే, రూట్ దయచేసి నువ్వు సెంచరీ చేయి, అది మొదటి సెంచరీ చేయి, లేకపోతే పరిస్థితి వేరేగా ఉంటుందంటూ హెడెన్ కూతురు అయితే రిక్వెస్ట్ చేస్తుంది రూట్ని. ఎందుకంటే ఆ విధంగా శపథం చేశాడనమాట. ఇది మన దేశంలో చాలా రకాలుగా చేస్తుంటారు ఇలాంటి శపథాలు, ముఖ్యంగా మన రాజకీయ నాయకులు. నేను గనక ఓడిపోతే లేదా పలానా వ్యక్తి గెలిస్తే ఆ బూట్లు తుడుస్తాను, అలాగే పలానా వ్యక్తి గెలిస్తే నేను నా కులాన్ని మార్చుకుంటాను అంటూ గత ఎన్నికల్లో ఇలాంటి శపథాలు చేశారు. అలాంటి పరిస్థితి ఇప్పుడు ఇక్కడ ఆస్ట్రేలియా క్రికెట్లో కూడా జరుగుతోంది. అంటే విదేశాలకు కూడా పాకేసిందో లేకపోతే ప్రపంచం మొత్తం కూడా ఇలాంటివి ఉన్నాయేమో.